Audio Jungle.
Madam వాళ్ళ చేతుల మీదుగా, సార్ వాళ్ళ చేతుల మీదుగా మీకు కూడా వరుసనే పేర్లు పిలిచిన వాళ్ళు వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నానండి. సార్, కోరిన శ్రీనివాసరావు గారు మీరు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. నంద మాట్లాడవలసిందిగా మీ చేతుల మీద సార్, మీరు చేయండి సార్. మేడం వాళ్ళు చెప్పారు పెద్దవాళ్ళు చేతుల మీద ఇచ్చేసారు.
Okay sir.
వెనక్కి ఫోన్ వెనక్కి రండి.
తిరగండి.
అదేమన్నా
ఇటు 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 తిరగండి అమ్మా. ఇటు చూడండి.
బస్సు కాకాబత్తుల వీరకుమార్,
ఒక్క నిమిషం అలా నుంచి, ఒక్క నిమిషం.
తిరుపతయ్య,
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి అమ్మా. అమ్మా ఇటు చూడండి ఒకసారి.
చిల్లపల్లి లక్ష్మి,
లేడీ లేడీ ఇటు చూడండి ఒక్క నిమిషం.
జంజనం శివ.
రోజులు పైచిలుకు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు జనజీవనాన్ని అస్తవ్యస్తం చేయటం మనం అందరం చూసాం. కృష్ణానది వరదలు రావటం కానివ్వండి, బుడమేరు పొంగటం కానివ్వండి, కొల్లేరు కానివ్వండి, అన్ని వాగులు నదులు కూడా పొంగి పొర్లి రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాల వలన ప్రజలు తీవ్ర కష్టాలు పడుతూ చూసాం. దానిలో భాగంగా మంగళగిరి నియోజకవర్గంలో కూడా భారీ వర్షాల వలన, తుఫాను వలన అనేక గ్రామాలు, అలాగే మంగళగిరి తాడేపల్లి పట్టణాల్లో లోతట్టు ప్రాంతాలు జలమయం అవటం, అనేక వేల మంది కుటుంబాలు పనులు లేక, అలాగే ఇంట్లో నీరు చేరిపోవటం వలన, మగ్గాల్లో పనులు లేకపోవటం వలన మగ్గాల గుంటల్లోకి నీరు చేరి నేత కార్మికులు ఇబ్బంది పడటం, అలాగే చేతి వృత్తుల వారు కూడా పనులు లేకపోవటం వల్ల వారం రోజుల నుంచి షాపులు అవి తెరవకపోవటం, వాన గ్యాప్ ఇవ్వకపోవటం వల్ల కూడా వారి జీవనం అస్తవ్యస్తంగా మారిందని మనందరికీ తెలుసు. నారా లోకేష్ బాబు గారు కూడా మంగళగిరి ఎమ్మెల్యేగా, IT విద్యాశాఖ మాత్యులుగా మంగళగిరిలో మొదటి రోజునే పర్యటించి మంగళగిరి, తాడేపల్లి పట్టణాల్లో వారు వంతు వారు సహాయం రోజు చేస్తూనే ఉన్నారు. పేదలకి భోజన సదుపాయాలు కానివ్వండి, అలాగే బియ్యం కానివ్వండి, నిత్యావసరాలు కానివ్వండి, అలాగే ప్రొక్లైన్ ద్వారా ఎక్కడైతే లో లెవెల్ ఉన్నాయో అవన్నీ కూడా క్లీన్ చేయించేసి నీరు పారుదల చేసే విధంగా వారి చర్యలు తీసుకోవడం కూడా మనందరం చూసాం. ఈ కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజున Craft Corporation of Andhra Pradesh, craft council of Andhra Pradesh వారు సామాజిక సేవలో వారు బాధ్యత వహించి మంగళగిరితో పాటుగా వేరే ప్రదేశాల్లో కూడా వారు చేస్తున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా క్రాఫ్ట్ కార్పొరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మంగళగిరిలో సుమారు 200 కుటుంబాలకి ఈ రోజున ఉచితంగా వారి సొంత నిధులతోటి బియ్యం మరియు నిత్యావసర సరుకులను ఇక్కడ అందజేయడానికి వారు చేస్తున్నారు. నారా లోకేష్ గారి తరపున, మా తరపున వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, పేదవారికి ఆదుకోవటానికి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అనేది ఎన్జిఓ అండి, non governmental non profit organisation. మేము వాలంటరీగా, సభ్యులందరూ వాలంటరీగా పనిచేస్తాం దీంట్లో. ఇందులో ఎక్కువగా మేము మా కాన్సన్ట్రేషన్ అంతా చేతి వృత్తుల వాళ్ళకి మా వంతు సహాయం ఏం చేయగలం అనేది చూస్తాం. ఎక్కువగా స్కిల్ డెవలప్మెంట్ కానివ్వండి, వాళ్ళకి మార్కెటింగ్ ఫెసిలిటీస్ అవన్నీ ఇంప్రూవ్ అవ్వటానికి ఏమేం చేయాలో అవి చేస్తామండి. కానీ ఇది ప్రస్తుత సందర్భం ఏంటంటే అందరికీ తెలిసిందే, విజయవాడలో వరదల వల్ల, వర్షాల వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నారు. గవర్నమెంట్ తరఫున గవర్నమెంట్ వారు అందించే సహాయం అందరూ చాలా వరకు అందరికీ అందుతున్నా, ఈ మెయిన్ వీవర్స్ కానివ్వండి, వీళ్ళందరికీ యాన్సిలరీగా అంటే అనుబంధంగా పనిచేసే వర్కర్స్ ఇంకా చాలామంది ఉంటారండి. వాళ్ళకి ఎంతవరకు అందాయో అందిన వాళ్ళని కాకుండా ఎవరికైతే అందలేదనుకున్నామో వాళ్ళకి సహాయం చేయాలని చెప్పి మా వంతు మా నిధులలో నుంచి దాదాపు ఒక 200 కుటుంబాలకు ఒక కుటుంబానికి వారానికి సరిపడే నిత్యావసర వస్తువుల్ని ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి ఇవాళ వీళ్ళందరికీ ఇలా ఇవ్వటం జరుగుతుందండి. అది మా సంస్థ తరఫునే చేస్తున్నామండి. Thank you.
మరి ఈరోజు సాఫ్ట్ కౌన్సిల్ ఆంధ్రప్రదేశ్ వారు మరి ఈ మధ్య కురిసినటువంటి భారీ వర్షాలకి మరి విజయవాడ తదితర ప్రాంతాల్లో మరి భారీ వర్షాలు కురవటం వల్ల ప్రజలు నానా ఇబ్బందులు పడిన సంగతి మనందరికీ కూడా తెలుసు. మరి మంగళగిరి నియోజకవర్గంలో, మంగళగిరి పట్టణంలో మరి అనేక ప్రాంతాల్లో అటు రత్నాల చెరువు కానీ, టిడ్కో గృహాలు కానీ వివిధ ప్రాంతాల్లో మరి నీరు ఎక్కువగా వచ్చి పల్ల ప్రాంతాలు కూడా మోకాళ్ళ లోతు నీళ్ళల్లో ప్రజలు అల్లాడిన సంగతి మనందరికీ కూడా తెలుసు. ఈ సందర్భంగా మరి ఈ యొక్క పల్ల ప్రాంతాల్లో నీరు వచ్చినప్పుడు మా యువ నాయకులు, స్థానిక శాసనసభ్యులు, మంత్రివర్యులు, IT విద్యాశాఖ మాత్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారు మరి ఈ యొక్క మంగళగిరి ప్రాంతంలో పల్ల ప్రాంతాల్లో పర్యటనలు చేసి మోకాళ్ళ లోతు నీళ్ళల్లో కూడా ప్రజల్ని పరామర్శించి వారి యోగక్షేమాలు తెలుసుకొని మరి ఆ తర్వాత మరి భోజనాలు కానీ, వివిధ ఉదయం పూట టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం, సాయంకాలం భోజనాలు కూడా ఏర్పాటు చేసిన సంగతి ప్రజలందరికీ కూడా తెలుసు. మరి అదేవిధంగా మరి ఈ వర్షాలకి ఇబ్బంది పడినటువంటి నేత కార్మికులకు మొగ్గల గుంటల్లోకి నీళ్ళు వచ్చి ఆ ప్రాంతంలో దాదాపు 15 రోజులు పని లేకుండా, జీవనోపాధి లేకుండా జీవనం సాగిస్తున్న సంగతి కూడా అందరికీ తెలుసు. ఆ సందర్భంలో నారా లోకేష్ గారు చొరవ తీసుకొని ఈ ప్రాంత ప్రజలకి మరి ఎంతో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో మొన్న మరి 50 కేజీలు బియ్యం, అదేవిధంగా బంగాళాదుంపలు, నిత్యావసర వస్తువులన్నీ కూడా సమకూర్చడం జరిగింది. అదేవిధంగా ఈ సాఫ్ట్ కార్పొరేషను మరి సంస్థ వారు ఈ ప్రాంతంలో మరి మగ్గం నేసుకునే వాళ్ళే కాకుండా మగ్గం నేసుకునే వాళ్ళతో పాటు ఉపవృత్తులు సంబంధించినటువంటి పొడుగులు చేసేవాళ్ళు కానీ, ఆస్తోడేవాళ్ళు కానీ, అదేవిధంగా వివిధ పనులు చేసేవారు అందరికి కూడా ఎంతో కొంత తమ వంతు సహాయ సహకారాలు అందించాలనే సదుద్దేశంతో ఈ ప్రాంతానికి వచ్చి మరి వారు దాదాపు 15 కేజీలు బియ్యం, అదేవిధంగా నిత్యావసర వస్తువులు ఇవ్వటం చాలా సంతోషం. ఇలాంటి మరి మంచి ఉద్దేశంతో ప్రజలు మరి ఇలాంటి సంస్థలు ఇంకా ముందుకు వచ్చి ప్రజలను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే విధంగా విజయవాడ కూడా ముప్పు ప్రాంతాల్లో ఈనాటికి కూడా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారిని కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.